రెడీ, నువ్వు కార్ రెడీ చేసి పెట్టుకో.
Okay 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 madam.
Media సోదరులు ఈ కార్యక్రమానికి వచ్చి ఇంతసేపు టైం వేస్ట్ చేసి మా చిన్న కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినందుకే భవిష్యత్తులో కూడా మీడియా మా కుటుంబం అనుకుంటాం. ఎప్పుడు మా తోటరామన్న మా కుటుంబ సభ్యుడు అనే విధంగా మీ డిస్టిక్ పెద్ద పెద్ద టీవీ. ఈరోజు మాతృశ్రీ మహిళా సంఘం జిల్లా ఆధ్వర్యంలో నడిచే భాగంగా ఖమ్మం దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి మహానగర పరిధిలో ఉన్నటువంటి 46, 47, 48వ డివిజన్ గత 3 నెలల క్రితం మాతృశ్రీ మహిళా సంఘం సభ్యురాలు, అధ్యక్షురాలు కూతురు అయినటువంటి జాస్మిని మేడం ఈ ప్రాంతానికి వచ్చి మీ డివిజన్ పరిధిలో ఈ ప్రాంత మహిళలకి ఉచితంగా మేము కుట్టు మిషన్లు నేర్పుతాం, కుట్టు విద్య నేర్పుతామని అడిగిన వెను వెంటనే 3 డివిజన్ల పరిధిలో తెలియజేస్తే 2 నెలల 15 రోజులు బట్టి సుమారు 60 మంది మహిళలు ఎక్కడా ఈ ప్రాంతంలో 50-60 మంది నేర్చుకోవటానికి సాధ్యపడినటువంటి ఇండ్లు ఎక్కడ దొరకకపోవటం వల్ల మా కాంప్లెక్స్ కింద సెల్లార్ భాగంలో ఆఫీస్ రూమ్ కలిపి వాడుకొని ఇక్కడనే పూర్తిగా అందరూ కుట్టు మిషన్ నేర్చుకోవటమే కాకుండా మామూలుగా నైటీలు, బ్లౌజులు, అదేవిధంగా లంగా జాకెట్లు అన్నీ మహిళలకు ఉపయోగపడే 2 నెలల్లో పూర్తిగా నేర్చుకొని ఇవాళ మా ఇంటి చుట్టూ అవే కట్టారు. మీరు ఒకసారి అటు చూస్తే కానొస్తుంది. ఉదయం రాగానే మా ఇంట్లో చిన్న పిల్లలు లేరు, ఇన్ని బట్టలు ఆడి అని నేను అడిగితే అవి కొత్తగా మేము కుట్టుకున్నాం సార్ అన్నారు. ఇవాళ కూడా మహిళలు ఎవరు కుట్టుకున్న జాకెట్ తోటి వాళ్ళు వచ్చారు. అంటే పూర్తిగా విద్యని పూర్తి చేసుకొని ఈరోజు వాళ్ళు మాతృశ్రీ మహిళా సంఘం తరపున ఆ యొక్క మహిళలందరికీ ఈ ప్రాంత సోదరీమణులకి ఆ విద్య నేర్పినందుకు మా కుటుంబం తరపున 46, 47, 48 డివిజన్ తరపున ఆ సంఘ సభ్యురాలకి, సంఘ అధ్యక్షురాలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంత మహిళలు నేర్చుకుంటే మీ సంఘం తరపున మీ సహాయ సహకారాలు ఉండాలని, వందలాది మందిని ఈ ప్రాంతంలో కుట్టు మిషన్లకు అలవాటు చేయాలని మీ ద్వారా నా సంస్థను కూడా కోరుతున్నాం. మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలను కానీ ఇంకోరన్నా ఆ వృత్తి మీద మక్కువ ఉంటే ఏ మహిళా సోదరిమణి వచ్చినా ఇక్కడ కంటిన్యూషన్ నడుస్తూనే ఉంటుంది నెలల తరబడి. ఈ స్కూల్లో చేరి మీరు ఉచితంగా నేర్చుకోవాలని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వానికి మీ ద్వారా డిమాండ్ ఏంటంటే మహిళా సంఘాలు ఉన్నాయి, ఖమ్మంలో పీడియా సంఘాలు ఉన్నాయి కాబట్టి కమిషనర్ గారు కానీ, అటు మంత్రి గారు కానీ, కలెక్టర్ గారు కానీ స్పందించి వీళ్ళ సర్టిఫికెట్ల మీద కుట్టు మిషన్లు ప్రభుత్వం నుంచి ఉచితంగా లేదా బ్యాంకు ద్వారా సహాయ సహకారాలు అందియాలని ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు ఇక్కడ మహిళా శ్రీ ఫౌండేషన్, మాతృశ్రీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మహిళా మండలి వాళ్ళందరికీ కూడా ఇక్కడ కుట్టు మిషన్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి తోట రామారావు గారికి ప్రత్యేకంగా వాళ్ళు కృతజ్ఞతలు తెలియజేయడం కూడా జరిగింది. 46, 47, 48 మూడు డివిజన్లో ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా వాళ్ళ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంపొందించడం కోసం వారికి ఈ శిక్షణా శిబిరాన్ని మాతృశ్రీ ఫౌండేషన్ ద్వారా నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా 47 డివిజన్ నుంచి కూడా మరీ ఎక్కువ వచ్చి నేర్చుకున్నటువంటి మహిళలందరికీ కూడా ఆ డివిజన్ నుంచి నేర్పినందుకు మాతృశ్రీ ఫౌండేషన్ వారికి మా బాబాయ్ మాటేటి నాగేశ్వరరావు గారి ద్వారా 47 డివిజన్ ప్రజలందరి నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముందు ముందు కూడా ఈ నెంబరింగ్ అనేది ఇంకా ఎక్కువ పెంపొందించాలని, దానికి కావాల్సినటువంటి ఏవైనా అవసరాలు ఉంటే మా తోటరామారావు గారి దృష్టికి, మా బాబాయ్ మాటేటి నాగేశ్వరరావు గారి దృష్టికి, కనక మధురయ్య గారి దృష్టికి తీసుకొచ్చినట్లయితే వారు ఎల్లవేళలా మీకు ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించి మీకు ముందుంటారని చెప్పేసి అని తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
వాళ్ళకి అందరికీ నమస్కారం. ఇంకా కూడా 46, 47, 48 డివిజన్ల ప్రజలు ఇప్పుడు ఆ మాతృ ఫౌండేషన్ వాళ్ళు నేర్పుతున్నారు కాబట్టి చక్కగా వచ్చి నేర్చుకొని ఇక్కడే ఉంటది. ఇక్కడ మా కాంప్లెక్స్ లోనే నేర్పుతారు. అందరూ వచ్చి నేర్చుకోవాలని మహిళలందరినీ కోరుకుంటున్నాను.
తోట గోవిందరావు గారు, రామారావు గారి ఆధ్వర్యంలో వారి గృహంలో సుమారుగా 150 మందికి మహిళలకు కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇప్పించి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఇది ఎంతో సంతోషకరమైన విషయం. అదే ఈ యొక్క నేర్చుకున్న మహిళలందరూ కూడా ప్రభుత్వం తరఫున బ్యాంకుల ద్వారా ఆర్థిక సమకూర్చితే వారి భవిష్యత్తు బాగుంటుంది, కుటుంబాలు కూడా ముందు ముందుగా ఆర్థికంగా నిలబడే అవకాశం ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా తోట రామారావు గారి ఆధ్వర్యంలో ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమం ముందు ముందు కొనసాగించాలని, ఈ యొక్క వారికి సంపూర్ణ ఆరోగ్యాలు ఇవ్వాలని భగవంతుడు ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి 48వ డివిజన్ ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు.
ఈరోజు ఇక్కడ రామారావు సార్ చేసిన ప్రోగ్రామ్ గురించి చెప్పుకోవాలంటే చాలా చాలా గర్వంగా ఉంది.
మీరు అన్నం తినే వరకు వస్తారు కోర్టులో
సార్, మేము కుట్టు మిషన్ నేర్పించడానికి మాది శ్రీమాతృ మహిళా మండలి. మేము మా మహిళా మండలి నుంచి వచ్చి సార్ని కుట్టు మిషన్ నేర్పిస్తామని మేము పర్మిషన్ అడిగినప్పుడు సార్ ఒప్పుకోవడం జరిగింది. ఇక్కడ దగ్గర దగ్గర 50 నుంచి 60 మంది వరకు మహిళలకు కుట్టు మిషన్ నేర్పించడం జరిగింది. ఈ రోజు సర్టిఫికేట్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా మేము స్వయం ఉపాధి శిక్షణ నేర్పించాము. వాళ్ళకి అలాగే జాబ్స్ ఇస్తామని అందరికీ మాట ఇవ్వడం కూడా జరిగింది. ఇలాగే ఈ సెంటర్స్ ఇంకా ఎక్కువ ఎక్కువ జరగాలని, సార్ లాంటి వాళ్ళు మాకు సపోర్ట్ గా ఉంటే మేము ఇలానే ఇంకా చాలా సెంటర్స్ చేసి మహిళలందరికీ ఓన్ ఎంప్లాయ్మెంట్ ఇప్పించాలనేసి కోరుకుంటున్నాము. Thank you, thank you so much.